ఏదైతే చెన్నారావుపేట మండలం నుంచి వెళ్తున్న దారి మార్గ మధ్యలో అందరు కలిసి కూడా ప్రత్యేకంగా చూడడం జరిగింది. గతంలో పదేళ్ల నుంచి కూడా ఇక్కడ డిబిఎం ఫార్టీ నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు నీళ్లు పారుతూ ఉండేది. ఇది సస్యశ్యామలం ఉండేది. కానీ ఈ సంవత్సరమే మొట్టమొదటిగా అన్ని పొలాలు ఎండుకోబోతున్నాయి. అందుకే మేము ప్రభుత్వానికి, congress పార్టీ వాళ్ళకి డిమాండ్ చేస్తా ఉన్నాం. నర్సంపేట డివిజన్లో ఉన్న ఎండిపోయిన ప్రతి రైతు ప్రతి ఎకరా ప్రతి గుంట కూడా సర్వే చేసి వాళ్ళందరికీ నష్టపరిహారం బాజాబ్తు ఖచ్చితంగా ఇవ్వాలి. దాంతోపాటు రైతులకు ఏదైతే congress పార్టీ ప్రకటించిన బోనస్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పటికే రైతులందరూ కూడా వెయ్యి కళ్ళతో వెయిట్ చేస్తా ఉన్నారు. రైతు బంధు, రైతు బీమాతో పాటు రుణమాఫీ చేయాలి. ఈ పంట పొలాలు ఎండుకోపోయిన వాడికి ఖచ్చితంగా వాడికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.